నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చను, తిరుమల శిఖరాల దిగి వచ్చను, మమ్మగన్న మాయమ్మ. మా యాలమ్మ ముక్కింతలా అయిపోయింది.
నువ్వు పట్టుకొని ఆయమని కాదు లే, మైకుడు మైకుడు ఆ మైకుడు పట్టుకో ఉంటే శని మూసుకుంటుంది.
మీ అక్కనా? ఇంకేందిరా మైక్ అమ్మాడుంది, బాగుండవమ్మా?
నువ్వు పట్టుకొని మైకుడు వాయ్. అమ్మ దీపక్ చూడ,
బాగున్నా బాబు.
ఏమమ్మా స్వామి, నిన్న పొద్దున్నే పోలే చుక్కలేసిరి కన్నల్లా, అందుకని తిరగకూడదంట.
పోలే చుక్కలు కన్నల్లో కాదు వేసేది నోట్లు.
నువ్వు నోట్లోనేమో నేను ఆ ఎర్రమ్మ తులవని కన్నల్లేకి వేసినారు మాకిద్దరికి.
ఎప్పుడు బాబు?
నిన్న పొద్దున్నే వేసినారు, ఒక గంట సేపు తిరగకూడదంట. చేతులు అట్లా అట్లా పెట్టి వస్తాండవా?
నువ్వేం తెరడుతున్నావు అంతగా?
మాగ మగం ఆడుంది సో.
మారమ్మ కాదు మగం ఇంకెక్కడ ఉంది.
అవునమ్మా, నిన్న పొద్దున్నే వేసినారు, ఒక గంట సేపు తిరగకూడదంటమ్మా.
నిన్న పొద్దున్నే కదా బాబు, ఒక దినమే మారిపోయింది. అద్దాలు తీసి పైన పెట్టుకుని చూడు బాబు.
తీసేయలేమే, ఇప్పుడు బాగా కనపడుతున్నాయమ్మా.
ఆ
పిలిపించిన కారణమమ్మా?
బాబు తలారి, దేవుడిచ్చిన పొలములు పాల్గొ భోంచేసి పాల్గొన్న పౌలించుకున్న సమయమున నాకు ఒక చిన్న కలాగపడి ఉన్నదే, ఆలకించు బాబు.
సమయమునా? అలాగని తెలపవమ్మా.
గోవిందా. ముట్టి గుడ్డాలు పురటి గుడ్డాలు కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా. గోవిందా. బాలులుగే బంగారు తొట్టిని కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా.
పాలు లోపిన బంగారు తొట్టిండ్లే కలలే గన్నాను నా చెలియాలారా,
గోవిందా. పాలు దాపిన పాలాడి రామా కలలే గన్నాను అమ్మ నా చెలియాలారా.
పాలు దాపిన పాలాడి నేను కలలే గన్నాను నా చెలియాలారా.
బాబు తలారి, పుట్టి గుడ్డలు పురిటి గుడ్డలు బాలలుగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలో అగపడి ఉన్నాయి కదా బాబు.
అమ్మా సరే తొట్లి అవునమ్మా.
ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి కొన్ని ఫలములు తినాలని బ్రహ్మస్ కలుగుతున్నది కదా.
ఆహా, ఎటువంటివమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి పొలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు, ఆ కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు,
కర్రీ బొగ్గుల పైన కదలాడ నాది మనసు,
మనసాయ మనుసాయ మనసాయ నాకు బాబు.
బాబు తలారి, మామిడి ఫలములు, కర్రీ బొగ్గులు, మట్టి పిల్లల తినాలని భ్రమించగలుగుతున్నది కదా.
అమ్మా సరే, అవును. ఎన్ని మాసములైందమ్మా?
అలకిచ్చు బాబు. ముదముగా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదముగా వినర బాబు మూడొక్క మాసములో,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములో,
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తొందరగా వినర బాబు తొమ్మిది మాసములో.
బాబు తలారి, తొమ్మిది మాసాలు నుండి పదొక మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున ఉయ్యమ్మా, నేను పాల నొప్పులకు తలచలేకున్నాను బాబు.
అదేమిటమ్మా? నిండి సమయమునా? అయ్యా
నీవెక్కడైనా నువ్వు వెళ్ళి ముఖ మంత్రసానమని పిలుచుకురా బాబు.
వెళ్ళి కడిపే లేదు కదా నీ మగమ్మయ్య, కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా? ప్రెగ్నెంటా?
అవును బాబు,
ఎట్లా? నాకెళ్ళమ్మా మంత్రసానికి అల్లా పిలుచుకొని వస్తావమ్మా.
అవును బాబు, తొందరగా వెళ్ళు నాయనా.
సరే.
సరే తొందరగా వెళ్ళు బాబు.
మన ఊర్లో ఎవరన్నా ఉండారమ్మా కానుపు చేసేళ్ళ? ఉంటే ఏమో పేరు అట్లా చెప్పండి అమ్మా. కోనమ్మ, ఈ కోనమ్మ. అయ్యో రామ, ఏమన్నా పిలుచుకొని పో. మొన్న బట్లపల్లికి పిలుచుకొని పోతే కానుపు చేసాకే కాను బాగు చేసింది మగబిడ్డ. బొడ్డు కోయమంటే బెల్లం కోసేయి. ఈయనకి లేనే లేదు ఇప్పుడు. మంత్రసానికి అలా యాడుందో ఏమో. నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసు దోచేస్తివి మౌనిక మదిలోన నీ ఉంటివి, పువ్వుల విరబూసిన మౌనిక పున్నమి వెన్నెలవే, గువ్వలనే వేచిన మౌనిక గూటిలో నీరాకకై ప్రాణంగా ప్రేమించాను, నా గుండెల్లో గుడి కట్టాను. నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసు దోచేస్తివి మౌనిక మదిలోన నీ ఉంటివి. ఏ వంక చూసినా నువ్వే వస్తున్నట్టు ఎందుకో నాకిలా అనిపించను. ఆ కళ్ళు మూసుకున్న కళ్ళు తెరుచుకున్న కళ్ళల్లో నీ రూపు కనిపించను. ఓ ఏ వంక చూసినా నువ్వే వస్తున్నట్టు ఎందుకో నాకిలా అనిపించను. కళ్ళు మూసుకున్న కళ్ళు తెరుచుకున్న కళ్ళల్లో నీ రూపు కనిపించను. మౌనిక మనసు ఆగదు, మరపురాక ఎది తోచదు, నిన్ను చేరే వరకు నిద్ర ఉండదు. నవ్వుల నారానివి మౌనిక. పాప మంత్రసాని, నేనే బండి రాస బండి రా పాపా. అమ్మే.
లోలా కులసల కల కమ్మల పక్కన మాటిలే నడుసు పక్కన మాటిలే. వా
అవురా నేను పోతాదం మిరిపాలం తరచు పమ్మి నరుసు.
సరే పమ్మే
అవురాహ వారాది కణములో నా వేదకుడున్నాడే బాబు వేదకుడు.
వారాది కణములో నా వైద్యుడున్నాడే బాబు వైద్యున్నాడే.
అవురాహ పసిరా సంకన పెట్టి పైన పోతాని నరుసు.
ఏయ్ వాంచి పాడుతుంది తట్లే
ఆ పాప బాగుంది, ఆ పాపను గుమ్మక నన్ను గుమ్మేది.
పావడా దించు. ఎక్కడ పోయి పాప పాప గాజుల గాజుల చిన్నాడా మంచి గాజుల చేసే గాజుల
ఒరే చిత్తూరు గాజుల, ఆ చిత్తూరు గాజుల, ఆ చిత్తూరు గాజుల చిన్నోడ బల చిత్తూరు.
చిన్నాడా చిన్నాడా. వా ఏముందిరా పాప?
ఏమి
కోలు కొలమ్మ గల్ల కోకే కకెత్తు కల్ల కోరింది ఇచ్చుకోవా. ఏలు నీ సోకులన్నీ కోలు ఉన్న పాడుకుంటే నా ముద్దు కిచ్చుకోవా. ఘాటుగా అందాలన్నీ చాటుగా ఇస్తావా, ఘాటుగా కౌగిళ్ళన్నీ దాచుకోమంటావా. ఏ కోలు కోరింది ఇచ్చుకోనా. అబ్బా ఏముందిరా పాప స్వామి?
ఏమి
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ.
ఆ
ఆకాశంలో ఒక తార నా కోసం వచ్చింది ఈ వేళ. ఎదలో ఒక చందమామ ఒడిలో పొంగింది ప్రేమ. తారా జాబిలి కలవని నాడు ఏ వెన్నెలా లేదులే.
ఆ?
అయ్యో ఉందిరా పాపా, నీకు పెండ్లు అయిందా?
ఏం బాబు ఇంకా లేదండి.
అయిందా?
ఆహా అయ్యా నీకు కాకుండా నాకేంరా, ఖాళీనే బాబు.
అయితే నాకు అయిందా? ఖాళీనే కదా, పదామురా.
యాటికి
బందర లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా? తీరా సారా కొని పెడతాను, సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం జలరాని.
ఏమినికి?
అరే ఓ సంబా ఒక్కడి కనకమ్మో ఒళ్ళంతా తెల్లందు కంట, కవ్వించే అందాలు నా దుడ్డు నీ బొద్దు కంట. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం.
అయ్యా ఏమినికి?
అరే ఓ సంబా. వా ఏముండవు పాపా, అంత చిన్నంగా ఉన్నావు. నీ పేరు ఏం పేరు పాపా?
ఏమి అబ్బయ్యా అమ్మా
నీ పేరు? అయ్యో యాడికి ఎక్కుతాను? చేయి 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 మార్చు, చేయి మార్చు.
అది అలవాటు అట్లా.
ఎట్లా ఎట్లా మగోళ్ళు ఉండారు పాప.
ఏమి
పైన కడుపు మీద ఉండేదాన్ని తీస్తాన్నాడు వీడియో ఆడ కూర్చొని. మగం మగం తీ, ఏం మనుషుల మగం చూసినావు లేదా? ఇదే పిచ్చిండే చూడు, ఏడే పిచ్చింది టాటో.
అయ్యా నమ్మ కూడా వేయించినది బాబు అది.
మంచి తావలే వేయించినాడమ్మా. ఏం పేరు పాప నీ పేరు?
నా పేరు బాబు అమ్మా అబ్బయ్యా.
దీన్ని శవర్ని చెక్ చేయించాల్సిందేరా.
ఏం నేనేం గొడ్డ?
ఏమబ్బయ్యా అంటే అంటే ఏం పేరు పాప? ఏ ఏం పేరు చెప్పు అనుకుంటాండావు.
ఆహా ఆహా నా పేరే సింధు అంటారు, నాకన్నా రూపావతి ఈ సభలో ఎవరు?
సభలో ఎవరు లేరు.
నా పేరే
నా పేరే
ఏయ్
నేను నీ మాదిరి జాయింట్ ఆడదామని.
నా పేరు
ఇది ఏటిగట్ట గొల్లపల్లి ఏరు దాటలేదురా.
ఇలా
ఎంతమంది కాసుకుంటారు చూడు, వాళ్ళు కాసింత లేరు. ఓ ఓలేస్తారు వీళ్ళు, ఓలేస్తారు ఈ పైనుండి వాళ్ళు.
అందరికీ స్విచ్ ఆఫ్ అయిన బట్టలకు ఒకరికి లేదు, వాళ్ళకి లేకనే పైకి ఎక్కిండేది.
మరి ఇంకా పాపా
బాబు నా సూపే సిన్నోలు పైన, నా కళ్ళే కుర్రలు పైన.
కావరే బేట,
మరి ఇంకా పాపా,
నా సూపంతా సిన్నాలు పోయిన బాబు.
మరి ఇంకా
నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు, నేను కట్టేదే పట్టు చీర, నేను తొడిగేదే పట్టు. ఆ నా పేరే, ఆ నా పేరే, నా పేరు బాబు.
హే, ఎక్కడెక్కడ నువ్వు చేతులేసేది నీ తక్కి తడాకుల నా చెడుగుడు.
ఏయ్, నా పేరు ఏమంటారో తెలిసినా? ఈ ఊళ్ళో నన్ను చిన్నగా తుమ్ము సుందరి అంటారండి.
ఏమంటారా? తూము సుందరి,
ఆ,
తూము గేట్ ఉంటుందా?
లేదు బాబు, నా దానికి అంత పోతా ఉండొచ్చు, ఫ్రీ.
నీళ్ళు ఫ్రీ ధర్మసత్రమా?
ఆ,
రాండ్రా పోయి దిగిరండి.
ఏంటికి?
గేటు వాళ్ళు లేదంటే తిప్పుదాం రండి.
ఆ, నా మొగుడు తిప్పేస్తారు గేటు మళ్ళా.
గేటు తిప్పేస్తాడా?
ఆ, రాధికా బాబు.
నీ అసలు పేరు ఏం పేరు పాపా? రాధిక.
ఆ,
రాధిక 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 రాధిక, ముందుగా వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందే ఇక. ఏ కాటుక కళ్ళతోటి కాట వేసావే నువ్వు, సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, క్రికెట్ మత్తు మొత్తం లాకే చేసావే నువ్వు, క్రికెట్ మైండ్ మొత్తం లాకే వేసావే, చక్కర్లు కొడుతున్నానే తంటి పోరలాగా, నువ్వేస్తే బిస్కెట్ల గుమ్మడికాయ బాగా, చాక్లెట్లు కొట్టుకున్న చంటి పోరలాగా, నువ్వేస్తే బిస్కెట్ల గిల్లా గిల్లా కొట్టుకోగా, నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ పొంగుల మాటలిని పడిపోయానే, నీ రంగుల కొంగు చూసి పడిపోయానే, అని గాలి సోకగానే చచ్చిపోయానే. రాధిక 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 రాధిక, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక రాధిక, ముంచక తేల్చక ఆట లేదే ఇక.
ఏం అట్లా పడుచుకున్నా బట్ట?
ఎప్పుడేస్తాడేమో పది అతకొచ్చినాడు గణేష్ వాళ్ళ ఆయన. నాలుగన్నా అవుతుంది వేషాలకు.
ఆ.
కాదేమే? ఏ గణేష్ కళ్ళు మూసుకో.
అయ్యేది అట్లా పడుచుకుంటే?
అంటే బిడ్డ చూడకూడదు అని ఎన్నో జరిగిపోతా ఉంటాయి. వాడి ఆడ పట్టించుకొని జాయిల్లే.
అయ్యా,
అంత చిన్నంగా ఉన్నావు, పాట పాడి వినిపించు పాపా.
అలాగే బాబు.
సరే.
నడకలో కుదమో సింగపూర్ అడుగులున్న మునగాడ, మేనిలో పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ.